నిజంగా చాలా అంటే బాగా అనిపించిందండి. చూడండి, ఒక చిన్న పేదవాడు ఒక గుడిసేసుకుని రోడ్డు పైన కూర్చుంటే అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చి, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి తీసేయండి తీసేయండి గవర్నమెంట్ ప్లేస్ అని అంటారు. నిజంగా ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఎన్ కన్వెన్షన్ మీద ఇదే ఇష్యూ నడుస్తూ ఉంది. నిజంగా ఎందుకు కూల్చలేకపోయారు అన్న ఫీలింగ్ నిజంగా కలిగింది. నిజంగా నాకు బాగా నచ్చిందంటే revanth reddy విషయం చాలా అంటే చాలా హ్యాట్సాప్ చెప్పాలనిపించింది. ఎందుకంటే తను ఒక వీడియో ఫుటేజ్ చూశాను, ఒక అంటే తను ఎమ్మెల్యే అయినప్పుడు ఒక ఫుటేజ్ చెప్పాడు, ఎన్ కన్వెన్షన్ ఒక అక్రమంగా కట్టిన ప్లేస్ అది, తను ఎందుకు కూల్చలేరు అన్న తన ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తను ప్రశ్నించాడు. తను సీఎం అయిన తర్వాత నిజంగా కూల్చేయడం అనేది చాలా అంటే చాలా బాగుంది. ఒక నిక్కాసైన లీడర్ చూసిన ఫీలింగ్ అయితే కలిగిందండి. మీరు చూడండి ప్రతి విషయంలో చూడండి, మీ ఎవరైనా కన్నా ఒక మీరు అది ఉందా అప్పట్లో మన హైదరాబాద్ లేక్ ఆఫ్ సిటీ అనేవారు, ఇప్పుడు ఉదయపూర్ అంటారు లేక్ ఆఫ్ సిటీ అని. సో నిజంగా చాలా నదులు కనుమరుగైపోయాయి. ఏం మన హుస్సేన్ సాగర్ తప్ప కానీ ఏవి కనిపించలేకపోతే అంత ప్రసిద్ధిగాంచలేకపోతున్నాయి. అంటే దానికి మెయిన్ కారణం అంటే కబ్జాలు చేయటాలు, అక్రమంగా దోపిడీ కట్టడాలు చేయడం వల్ల నిజంగా చాలా నదులు కొలాప్స్ అయినాయి మన హైదరాబాద్లో. సో అప్పట్లో హైదరాబాద్ని సిటీ ఆఫ్ హైదరాబాద్ అంటే దాని వాల్యూ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు అయినా డబ్బు ఉన్న వాళ్ళు కానీ నిజంగా చేస్తుంటే హద్దు అదుపు లేకుండా ఎక్కువ కట్టేస్తున్నారు. ఈ విషయం మనకు బాగా అనిపించింది. అంటే revanth reddy అనే వ్యక్తి మీరు అవునని కాదని చూడండి, nagarjuna అనే వ్యక్తి ఒక మన ఇండియాలోనే one of the biggest richest film ఇండస్ట్రీలో మంచి రిచ్ అయిన తను, మీరు ఎక్కడ చూసినా కూడా. సో తన మీదనే ఫస్ట్ నిఘా వేయడం అనేది ఒక బాగా అనిపించింది. వాళ్ళు తీసుకున్న ఒక స్కీమ్ ఏంటి హైడ్రా. సో హైడ్రా అనేది అంటే నదులను సంరక్షించాలి అనేది కాన్సెప్ట్ బాగా అనిపించింది. అంటే కబ్జా చేస్తారు కదా, వాళ్ళందరినీ పట్టుకునేది ఒక దాంట్లో కబ్జాని కాదండి, మీరు ఏంటంటే చూడండి, కాంగ్రెస్ పార్టీలో కూడా కబ్జాదారులు ఉన్నారు, వేరే అన్ని పార్టీలో ఉన్నారు.
అంటే.
సో మొన్న తన ఓనే nagarjuna తీసుకోవడం అనేది మంచిదే. నార్మల్గా nagarjuna తప్పు చేసాడు, అది అక్రమంగా కట్టాల్సిన అయితే అంత 8 ఎకరాలు ఉండాలండి, అది 3 ఎకరాలు అయింది, అంటే 5 ఎకరాలు పోయింది ఎన్ కన్వెన్షన్ వల్ల. సో నేను అదే మంచి పని చేస్తారు. సో ఇదే ఏదైతే మీరు హైడ్రా ఉందో దాని ప్రజల మీద లైక్ ప్రజల మీద కాకుండా లైక్ డబ్బున్న వాళ్ళ మీద కానీ, సో పెద్ద పెద్ద రాజకీయ మీ సొంత పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది అక్రమంగా సంపాదించిన వాళ్ళ మీద కూడా చేస్తే బాగుంటుంది. ప్రజలలో ఒక మంచి నమ్మకం కలుగుతుంది. మీరు ఇచ్చిన మాట పరంగా మీరు ఏదైతే 6 హామీలు చేస్తారో అవి కూడా చేస్తున్నారు, బస్సు స్త్రీలకు ఉచిత బస్సు ఇస్తున్నారు, అవన్నీ ఓకే. కానీ మీరు చేస్తున్నది అంటే మంచి బాగా నచ్చింది ఏంటంటే హైడ్రా ద్వారా చాలా అక్రమంగా లాక్కున్న భూములని రిటర్న్ ప్రజలకు ఇచ్చే విధంగా చాలా సక్సెస్ అనిపించింది. సో ఇదే ఐడియా మీకు ఏంటంటే ప్రజల పైన ఎవరైతే అక్రమంగా సంపాదిస్తున్న వాళ్ళపైన, మీ సొంత పార్టీ పైన కూడా, సో ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళ మీద చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా.